Hello friends, welcome to my channel. ఈరోజు 7 శనివారాల వ్రతంలో 4వ వారం చేసుకుంటున్నాను. మనం 7 శనివారాల వ్రతం చేసుకునేటప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని విడిగా పెట్టుకొని పూజని చేసుకోవాలి. పూజా మందిరంలో పూజా గదిలో అందరి దేవుళ్ళ పటాలతో పాటు కాకుండా ఇలా వెంకటేశ్వర స్వామి పటాన్ని విడిగా పెట్టేసేసుకొని పూజని చేసుకోవాలి. ఇలా స్వామివారికి కావాల్సినవి అన్ని పెట్టుకోవాలి. మనం ముడుపు కట్టుకుంటాం కాబట్టి పూజ పూర్తి అయ్యే వరకు స్వామివారి ముందు పెట్టి పూజని పూర్తి చేసుకోవచ్చు. వ్రతం అయిపోయాక మనం తిరుపతి వెళ్ళడం కుదిరితే వెంటనే వెళ్ళాలి. వెళ్ళడం కుదరకపోతే ఈ ముడుపుని స్వామివారి పటం వెనుక వైపు ఉంచుకొని మనం వెళ్ళినప్పుడు ఈ ముడుపుని వడ్డీతో పాటు, స్వామివారు వడ్డీ కాసుల వారు కాబట్టి వడ్డీతో పాటు ఈ ముడుపుని వేయాలి. ఈ రోజు నేను ప్రసాదంగా దద్దోజనం, చలివిడి, పానకం, వడపప్పు పెట్టుకున్నాను. స్వీట్ కోసం చిన్న బెల్లం ముక్క పెట్టుకున్నాను. స్వామివారికి పూలు అన్ని ఇలా అలంకరించుకున్నాక స్వామివారికి పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది కాబట్టి పిండి దీపాలు పెట్టేసేసుకొని దీపారాధన చేసుకోవాలి. దీపారాధనకి 7 ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసేసుకొని వెలిగించుకోవాలి. ఈ దీపారాధన కూడా అగరబత్తీలతో గాని ఏకదీపంతో గాని వెలిగించుకోవాలి. దీపారాధనకి ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని వాడుకోవాలి. ఈ వ్రతం చేసుకునేటప్పుడు లక్ష్మీదేవి పటం ఉంటే లక్ష్మీదేవి పటం కూడా పక్కన పెట్టేసేసుకొని పూజ చేసుకోవచ్చు. నేను వెంకటేశ్వర స్వామి చిత్రపటంలో లక్ష్మీదేవి ఉంది. మళ్ళీ నేను లక్ష్మీదేవి విగ్రహం పెట్టుకొని చేసుకుంటున్నాను కాబట్టి ఇలా 2 పటాలు కాకుండా ఒక పటం పెట్టేసేసుకొని ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇలా స్వామివారికి పూలతో చక్కగా అలంకరించుకోవాలి. స్వామివారికి తులసి మాల అంటే చాలా ఇష్టం కాబట్టి ఇలా తులసి దళాలతో పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇలా దీపారాధన చేసుకున్నాక స్వామి వారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కాబట్టి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. స్వామివారి అష్టోత్తరం చదవాలి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం చదివి పూజని పూర్తి చేసుకోవాలి. చదవడం రాని వాళ్ళు టీవీలో పెట్టేసేసుకొని ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ అని చదవడం రాని వాళ్ళైనా ఇలా సింపుల్గా చదువుకొని పూజని పూర్తి చేసుకోవచ్చు. ఇలా 4వ వారం వ్రతం చేసుకున్నాను. ఈ వ్రతం చేసేటప్పుడు మనం పగలంతా ఫుడ్ తినకుండా ఈవినింగ్ స్వామివారికి పెట్టిన ప్రసాదం తినచ్చు. లేదు అనుకుంటే స్వామివారికి మనం ఫ్రూట్స్ కానీ లేకపోతే కొబ్బరికాయ కొడతాం కాబట్టి అవైనా తినచ్చు. ఉండగలిగితే ఇలా ఉండొచ్చు. ఉండలేని వాళ్ళు మధ్యాహ్నం టైంలో లైట్గా టిఫిన్ చేసి నైటు ఇలా స్వామివారికి పెట్టిన ప్రసాదాలు తిని పూజని పూర్తి చేసుకోవాలి. ఇలా ప్రత్యేకంగా స్వామివారికి ఉపవాసం ఉండి చేసుకుంటే స్వామివారి అనుగ్రహం మనకి త్వరగా లభిస్తుంది. స్వామివారికి యాలుక్కాయల మాల అంటే చాలా ఇష్టం కాబట్టి మనం ఇలా వ్రతం చేసేసుకున్నప్పుడు 27 యాలుక్కాయలతో ఇలా మాల వేసుకున్నామంటే ఏదైనా ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా త్వరలోనే తీరిపోతాయి. ఇలా పూజని చేసుకోవాలి, వ్రతాన్ని చేసుకోవాలి స్వామివారికి. ఈ వ్రతం చేసేటప్పుడు కలసం కూడా పెట్టుకోవచ్చు. కలసం ఆనవాయితీ లేని వాళ్ళు పెట్టుకోకపోయినా పర్లేదు, వ్రతం కాబట్టి కంపల్సరిగా పెట్టుకోవాలంటారు. నేను ఫస్ట్ డే పెట్టుకున్నాను, మళ్ళీ లాస్ట్ డే పెట్టుకోవచ్చని మధ్యలో పెట్టుకోకుండా ఇలా చేసుకున్నాను. ఆనవాయితీ ఉంటేనే పెట్టుకోవాలి, లేకపోయినా పర్లేదు. ఇలా అయినా సింపుల్గా పూజని పూర్తి చేసుకోవచ్చు. I hope నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.
Edukondalavada Venkataramana Govinda Govinda, ఆపద మొక్కులవాడ ఆనంద రక్షక గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ ఆనంద రక్షక గోవింద గోవింద. పలికేను నా గుండెల్లో తిరుమల వెంకన్న నామమే, వెలిసేను ఆ కొండపై జగమేలే ఏడు కొండల వెంకన్న. ఏకమంగళ ధారణ బంతే శ్రీవారి ధ్యానమే, కొండపై వెలుగుతూ తిరుపతి శ్రీస్థలమిలా మనసంతా పూజామే, సౌభాగ్యాన్నిచ్చే దాతగా రాఘవమే. ఏవ మలికేను నా గుండెల్లో తిరుమల వెంకన్న నామమే, గోవింద గోవింద గోవింద. వెలిసెను ఆ కొండపై జగమేలే ఏడు కొండల వెంకన్న. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ ఆనంద రక్షక గోవింద గోవింద. నీ దర్శన భాగ్యమే. ఏడు కొండల.